దొరవారిసత్రంలో కూరగాయల సంతకైతే వచ్చాను. ఈ సంత అయితే వారంలో ప్రతి గురువారం అయితే పెడతారంట వీళ్ళు. వీళ్ళైతే చెన్నై నుంచి కూరగాయలు తీసుకొచ్చి పోగులు పోగులుగా పేర్చి హోల్సేల్ రేట్లకి అయితే అమ్ముతూ ఉంటారు. కూరగాయలు కూడా చాలా ఫ్రెష్గా అయితే ఉంటాయి. అందువల్ల ఎక్కడెక్కడ నుంచో జనాలు వచ్చి కొంటా ఉంటారు. చూసారు కదా జనాలు అయితే ఏ విధంగా ఉన్నారో. కూరగాయలు కూడా ఎక్కువ రకాల ఐటమ్స్ అయితే తీసుకొస్తారు వీళ్ళు. వీళ్ళ దగ్గర ఏమేమి రకాల ఐటమ్స్ ఉన్నాయి, ఎంతెంత రేట్లకి అమ్ముతున్నారు కూడా చూపిస్తాను. వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి. ఈ కూరగాయలతో పాటు ఎండు చేపలు, ప్లాస్టిక్ డబ్బాలు ఇవి కూడా అమ్ముతూ ఉంటారు. ఈ విధంగా పోగులు పోగులుగా పేర్చి అయితే అమ్ముతూ ఉంటారు. పోగొచ్చి పది ఇరవై అంతకంటే ఎక్కువైతే ఉండదు. ఎక్కువ ఉంటే అరకిలోలు కిలోలు అలా అయితే అమ్ముతూ ఉంటారు. వీళ్ళైతే ఒంటి గంటకు వస్తారు. ఒంటి గంటకు వచ్చి ఈ విధంగా పట్టలు పేర్చుకొని అన్ని పోగులు పోగులుగా పేర్చి అన్ని సర్దుకునేటప్పుడు నాలుగైతే అవుతుంది. మనం ముందుగా వచ్చేసినా కూడా వెయిట్ చేయాల్సి వస్తుంది. అన్ని రెడీ చేసుకునే దాకా అయితే వీళ్ళు అమ్మరు. అన్ని రెడీ చేసుకున్నాకే అమ్ముతారు. త్వరగా వచ్చామంటే వీళ్ళు అన్ని సర్దుకుంటూ ఉంటారు. లేట్గా వచ్చామంటే అన్ని త్వరగా అయిపోతాయి. జనాలు అయితే ఆ విధంగా వచ్చి కొంటా ఉంటారు వీళ్ళ దగ్గర అయితే. ఈ విధంగా గిన్నెల నిండా కూరగాయలు పెట్టేసి గిన్నె వచ్చి ఇరవై రూపాయల లెక్కనైతే అమ్ముతూ ఉంటారు. మనకు నచ్చిన గిన్నె అయితే తీసుకోవచ్చు. శాంగెట్లు కానీ, పచ్చిమిర్చి కానీ, మామిడికాయలు కానీ ఏవైనా ఇరవై రూపాయల లెక్కనైతే ఇస్తూ ఉంటారు. బాగా లేకపోతే ఎక్స్చేంజ్ అయితే చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా అయితే అమ్ముతూ ఉంటారు వీళ్ళు. చాలా హోల్సేల్ రేట్లకి అమ్ముతూ ఉంటారు. కూరగాయలు కూడా చాలా ఫ్రెష్గా అయితే ఉంటాయి. ఇదే గిన్నె అయితే ఇంతకుముందు పది రూపాయల లెక్కనైతే అమ్మేవాళ్ళు. ఇప్పుడు కూరగాయల రేట్లు పెరిగాయని చెప్పేసి ఇరవై రూపాయల లెక్కనైతే అమ్ముతూ ఉన్నారు. ఇవైతే పప్పులు అన్ని రకాల ఐటమ్స్ అయితే ఉంటాయి. ఎక్కువ రేట్లు అయితే ఉండవు. పది రూపాయల సబ్బులు, పది రూపాయల పేస్టులు, అలాగా ప్యాకెట్ ఇరవై రూపాయలు, పది రూపాయలు అలా అయితే ఇస్తూ ఉంటారు. ఎక్కువ రేట్లు అయితే తయారీలు, తక్కువ రేట్లకే తెస్తారు. ఎండుమిర్చి, సేమియాలు, వడియాలు ఇలా రకరకాల ఐటమ్స్ అయితే తీసుకొస్తారు. తక్కువ రేటే ఉంటాయి. ప్యాకెట్ వచ్చి ఇరవై రూపాయలు, పది రూపాయలు, ముప్పై రూపాయలు అలా అయితే ఉంటాయి. చాలా తక్కువ రేటే ఉంటాయి. ఎవరైనా ట్రై చేయండి. తక్కువ అమౌంట్కి ఎక్కువ ఐటమ్స్ అయితే తీసుకెళ్ళచ్చు. ఇక్కడ చాలా తక్కువ రేట్లకి అయితే ఇస్తూ ఉంటారు. జనాలు అయితే ఉండే కొద్ది పెరిగిపోతూనే ఉంటారు. ఏ విధంగా ఉన్నారు చూసారు కదా జనాలు, అసలు ఖాళీ లేదు. ఇవైతే పచ్చి ఎర్రగడ్డలు వందకి రెండు కిలోల లెక్కనైతే ఇస్తా ఉన్నారు. ఇవైతే సేవ వంకాయలు. ఇవి పెద్దగా ఉండే వంకాయలు అయితే రెండేసి పెట్టున్నారు. చిన్నగా ఉండేవి అయితే మూడేసి పెట్టున్నారు. ఇవి వచ్చి ఇరవై రూపాయల లెక్కనైతే ఇస్తా ఉన్నారు. చూసారు కదా ఏ విధంగా పేర్చున్నారు పోగులు పోగులుగా అయితే. ఇటు పక్కనే ఉల్లగడ్డలు అయితే ఉన్నాయి. మూడేసి అయితే పెట్టున్నారు. పోగు వచ్చి పది రూపాయల లెక్కనైతే అమ్ముతా ఉన్నారు. వీటితో పాటు టమాటాలు కూడా ఉన్నాయి. టమాటాలు కూడా చాలా బాగున్నాయి. ఇవి నాటు టమాటాలు, చాలా పెద్దవి. ఇవైతే వందకు మూడు కిలోల లెక్కనైతే ఇస్తా ఉన్నారు. చూసారు కదా ఏ విధంగా ఉన్నాయో, చాలా బాగున్నాయి. కూరగాయలు అయితే చాలా రకాలైతే ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఈ క్యారెట్ వచ్చి ప్లేట్ వచ్చి ఇరవై రూపాయల లెక్కనైతే ఇస్తా ఉన్నారు. క్యారెట్ కానీ, ఆలుగడ్డ కానీ, గెనిసిగడ్డ కానీ ఏవైనా ఇరవై రూపాయల లెక్కనైతే ఇస్తూ ఉంటారు ప్లేట్లో పేర్చేసి. ఇంకా కొన్ని కొన్ని అయితే పేర్చలేదు. ఇలా అల్లం కానీ రకరకాల ఐటమ్స్ అయితే ఉంటాయి. చూసారు కదా వంకాయలు ఏ విధంగా పేర్చి అమ్ముతా ఉన్నారు. ఈ షాపులో అయితే కొంటా ఉన్నారు. ఏ విధంగా కొంటున్నారో చూపిస్తాను చూడండి. మనకు నచ్చిన గిన్నె అయితే తీసుకోవచ్చు. ఏ గిన్నె అయినా ఇరవై రూపాయల లెక్కనే ఇచ్చేస్తూ ఉంటారు. ఈ పెద్ద అయితే ఎండు చేపలు అయితే అమ్ముతా ఉన్నాడు. ఏ కవర్ అయినా ముప్పై రూపాయలు అయితే చెప్తా ఉన్నాడు. ఈయన దగ్గర కూడా నాలుగైదు రకాలు అయితే ఉన్నాయి. ఇవైతే తాటాకు చేపలు ఇవి. వీటిలో రెండు మూడు అయితే పెట్టున్నాడు. ఇవైతే చుక్కలు చూసారు కదా. ఇది కవర్ వచ్చి ముప్పై రూపాయలకు వర్తో కాదో మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇదైతే రొయ్యి పొట్టు కొంచెం పెద్దది. ఇదైతే కొంచెం చిన్న రొయ్యి పొట్టు. వంజరం చేప కూడా ఉంది దీని దగ్గర. ఇదైతే యాభై రూపాయలు అయితే చెప్తా ఉన్నాడు. ఇవైతే కొంచెం డ్యామేజ్ అనుకుంటాను నాకు తెలిసి. చూసారు కదా ఏ విధంగా ఉన్నాయో. ఇలా రకరకాల ఐటమ్స్ అయితే ఉంటాయి ఈ సంతలో అయితే. ఇదైతే పుదీనా కొత్తిమీర కట్టలు ఇవి. కట్ట వచ్చి పది రూపాయల లెక్కనైతే ఇస్తా ఉన్నారు.
మరీ పెద్ద కట్టలైతే కాదు, మీడియం సైజ్ ఇవి. ఈ విధంగా పట్ట మీద పోగులు పోగులుగా పేర్చుండే ఏ పోగైనా పది రూపాయల లెక్కనైతే ఇస్తూ ఉంటారు. గిన్నెలో పెట్టిన పోగైతే ఇరవై రూపాయల లెక్కనైతే ఇస్తారు. ఇవైతే నాలుగు మామిడికాయలు వచ్చి ఇరవై రూపాయలు అంటే ఇవి. చూసారు కదా, మామిడికాయలు కూడా చాలా గట్టిగా అయితే ఉన్నాయి. ఉల్లగడ్డలు కానీ వంకాయలు కానీ ఇలా రకరకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఏవైనా ఇరవై రూపాయల లెక్కనైతే ఇస్తా ఉన్నారు. ఇక్కడైతే చిన్న ఉల్లగడ్డలు అయితే ఉన్నాయి, చూపిస్తాను చూడండి దగ్గరికి వెళ్ళి. చిన్నవి కాబట్టి ఒక గిన్నెలో పది పైనే ఉన్నాయి. చూసారు కదా ఏ విధంగా ఉన్నాయో. ఉల్లగడ్డలు కానీ గోరుచిక్కులు కానీ క్యాబేజీ కానీ ఏవైనా ఇరవై రూపాయల లెక్కనైతే ఇస్తా ఉన్నారు. ఈ సంత మొత్తంలో ఎండు చేపలు అమ్మేది ఇతను ఒకటేను. మామూలుగా అందరూ కవర్లో అయితే అమ్ముతారు. ఇతనైతే గంపల్లో పోసి ఈ విధంగా అయితే అమ్ముతా ఉంటాడు. ఇతని దగ్గర ఎక్కువ రకాల ఎండు చేపలు అయితే ఉంటాయి. తాటాయి చేపలని, మురుగు మెత్తాలని, రొయ్యి పుట్టని ఇలా రకరకాల ఐటమ్స్ అయితే ఉంటాయి. చాలా ఫ్రెష్గా అయితే ఉంటాయి. ఇవి ఒక్కొక్కటి ఒక్కో రేట్ అయితే ఉంటాయి. కాలు కిలో యాభై డెబ్బై అలా అయితే ఉంటాయి. ఇవైతే ప్లాస్టిక్ ఐటమ్స్. చూసారు కదా ఏ విధంగా ఉన్నాయో. ఈ సంతకి ఎవరైనా రావాలనుకుంటే ఇది వచ్చి నాయుడుపేటకి పది కిలోమీటర్లు అయితే ఉంటుంది. దొరవారి సత్రంలో మెయిన్ రోడ్ పక్కనే సర్వీస్ రోడ్ అయితే ఉంటుంది. హాస్టల్కి వెళ్ళే రూటు, ఆ రూట్లో అయితే పెట్టుంటారు.